నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష అధ్యాపకులు సోమనాథ శాస్త్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మన నిత్య జీవితంలో మనం సుఖంగా ఆనందంగా బ్రతకాలి అంటే మనం పాటించాల్సిన నియమాలు ఏంటండి?
చాలా చక్కటి ప్రశ్న అమ్మా. అసలు ఈ కాలంలో ఈ యూట్యూబులు చూస్తూ, సోషల్ మీడియాను చూస్తూ, కళ్ళు పాడు చేసుకుంటూ, టైంని పాడు చేసుకుంటూ చేసే బదులు ఈ ప్రశ్న ఒకటి వేసుకుని మన జీవన విధానం మనమే కాపాడుకోవాలి. మన నిత్య జీవన విధానాన్ని మన ఋషులు అంటే ఏన్షియంట్ సైంటిస్ట్స్ మన వాతావరణానికి తగ్గట్టుగా, మన భౌగోళిక పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళు నిర్వచించారు, నిర్దేశించారు. ఆ నిర్దేశం ప్రకారం మనం నడుచుకోవాలి. ఇప్పుడు ఆ నడుచుకునే క్రమంలో మనం అందరూ ఇవాళ రేపు అన్ని చోట్ల వస్తూనే ఉంది, బయో క్లాక్ అని ఒకటి ఉంటుంది. ఆ బయో క్లాక్ని మనం మెయింటైన్ చేయాలి. మన బాడీ కూడా ఒక బయో బయో ఇది యూనిటే కాబట్టి దీన్ని మెయింటైన్ చేయాలి.
బాయ్. అవును.
సో దానికి ఋషులు అత్యద్భుతంగా మనకి ధార్మిక జీవన విధానం అని చెప్పారు. ధార్మిక జీవన విధానం అవలంబించాలి. ఇది అనగానే ఇదేదో బ్రాహ్మణులు చేస్తుంటారు అలా అనుకోకూడదు. ఇది అందరికీ నిర్దేశించబడిన విధానం. ఎక్కడా బ్రాహ్మణులు అనే ప్రసక్తి లేదు. ఈ రోజుల్లో ఉన్న కులాలు అప్పుడు లేవు, ఈ ఋషులు చెప్పినప్పుడు లేవు అవి.
లేవు.
ఆ కారణంగా మనం సూర్యుడు ఎలాగైతే వచ్చి అస్తమించి మళ్ళీ వస్తుంటాడో అదే క్రమంలో మనం జీవించాలి. అలా జీవిస్తున్నప్పుడు మనకి మనం ఇరవై నాలుగు గంటలు సరిపోవడం లేదు అని అనుకునే బదులుగా, ఇదంతా మనం మానసికంగా అనుకుంటాం, కానీ మనం ఏం చేయాలి అంటే ప్రతిదానిని మనం కూల్గా అంటాం, కూల్గా ఉండాలి. అందుకే చాలాసార్లు ఎవరికైనా కోపం వస్తే కూల్ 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 అంటారు.
ఎక్కువ స్పందించకుండా.
కూల్ ఎందుకు, హాట్ హాట్ అని ఎందుకన్నారు? ఇవన్నీ మనకి తెలియకుండానే ఋషులు మనకి చెప్పారు.
హ్మ్.
ఆ ఋషుల పరిజ్ఞానమే అంతటా ఐరోపా ఖండం కానీ, మనం కానీ, అమెరికా కానీ ఎక్కడైనా ఆ ఋషులు చెప్పిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏంటి అంటే మనం మన మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ చేసుకోవడం అంటే మనం ఏదో పట్టి ఆపాలని కాదు, ఒక నియమ ప్రకారం ఉండాలి. అందువల్ల జీవితం, నిత్య జీవితాన్ని నియమానుసారంగా చేస్తే దాన్ని మనం క్రమశిక్షణ అంటాం.
హ్మ్.
క్రమశిక్షణగా చేయాలి. పడుకోవడం, లేవడము క్రమశిక్షణ ఉండాలి. లేచిన తర్వాత చేసుకునే అన్నిటికీ క్రమశిక్షణ ఉండాలి. ఇప్పుడు దేశాల ప్రధానమంత్రులు, దేశాల ప్రెసిడెంట్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే కదమ్మా, మరి మనకు ఇరవై నాలుగు గంటలే కదా.
హ్మ్.
మరి ఎందుకు వాళ్ళు అలా ఉంటారు, మరి మనం ఎలా ఉంటాం? మనం హాయిగా పడుకుంటాం దుప్పటి కప్పుకుని, మరి వాళ్ళు అలా పడుకోరు కదా.
అదే కదా! హ్మ్. హ్మ్.
మేము పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నామని వాళ్ళు చెప్పుకుంటారు.
అవును. హ్మ్.
మరి మనం మనం అసలు ఎన్నాళ్ళు పని ఎన్ని గంటలు పనిచేస్తున్నాం?
హ్మ్.
పని దేనికి చేస్తున్నాం?
హ్మ్.
పని చేయడం అంటే కేవలం సంపాదించడానికే కాదు.
హ్మ్.
పని చేయడం అంటే మనం యాక్టివ్గా ఉండడం అని అర్థం.
హ్మ్. హ్మ్.
మనం యాక్టివ్గా ఉండడం కొరకు మనం రోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. రోజు కాకపోయినా సాంఘిక జీవన క్రమంలో అప్పుడప్పుడు తమో గుణం ఆహారం తీసుకున్నా కొంచెం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి.
హ్మ్.
ఆహారం విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇవి యాక్చువల్గా జ్యోతిషంలో పూజల్లో కాదు, ప్రతి డాక్టర్లు చెప్పేదేమ్మా.
అవును.
ఆ డాక్టర్లంతా ఇక్కడి నుంచే తీసుకొచ్చి చెప్తున్నారు, అది వాళ్ళు కొత్తగా ఏం చెప్పట్లేదు.
అవును. హ్మ్. హ్మ్. చెప్తారు. హ్మ్.
ఆయుర్వేదం పుట్టుకొచ్చిందే జ్యోతిషాస్త్రం వచ్చిన తర్వాత వచ్చింది.
హ్మ్.
ఆ విధంగా మనకి నిత్య జీవితంలో మనం చాలా డిసిప్లిన్గా ఉండాలి.
హ్మ్.
రోజు చేసేటువంటి పనులన్నీ క్రమంగా చేయాలి. దేని తర్వాత ఏది చేయాలో చేయాలి. ముఖ్యంగా ఈ మొబైల్స్ని వాడడం తగ్గించాలి, తల్లిదండ్రులు తగ్గించాలి ముందు.
హ్మ్.
అసలు పిల్లలకి మొబైల్స్ ఇవ్వద్దు.
<chuckles> కరెక్ట్ అండి. హ్మ్.
ఇది ఈ ఈ తరానికి వచ్చినటువంటి ఒక పెద్ద అదేమంటాం దుర్గా, అది ఒక దుర్వ్యసనం అయిపోయింది.
హ్మ్.
తర్వాత మనం ఏమంటాము, దైవభక్తి తీసుకోవాలి. దైవభక్తి అంటే ఏదో దేవుడి కోసం కాదమ్మా, మనం మనల్ని మనం మనకి మనం టైం ఇచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో మనకి మనం టైం ఎప్పుడు ఇస్తున్నాం? మనం స్నానం చేస్తుంటే మనకి మనం టైం ఇచ్చుకోవట్లేదు, ఏదో ఫార్మాలిటీగా చేసేస్తున్నాం.
ఇవ్వడం లేదు. హ్మ్. అంతే. హ్మ్.
తర్వాత అన్నం తింటుంటే అసలు ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ చేసేది ఎందుకంటే తిండి కోసం.
హ్మ్.
ఆ తిండి కోసం వాళ్ళు లంచ్ బాక్సుల్లో లంచ్ తీసుకెళ్ళి ఎంతసేపు తింటున్నారు?
హ్మ్.
తినడం ఆస్వాదించడం లేదు.
హ్మ్.
సో తినడం ఆస్వాదించాలి, తినే తినే తిండిని ఆస్వాదించాలి.
హ్మ్.
తర్వాత క్రమశిక్షణగా ఉండాలి, టైం ప్రకారం తినాలి.
హ్మ్.
ఎందుకంటే బాడీ క్లాక్ మెయింటైన్ చేయాలి అంటే టైం ప్రకారం తినాలి. ఇవే ధర్మ ధార్మిక జీవనం అని చెప్పారు.
హ్మ్.
ధార్మిక అంటే ఏంటమ్మా? ఎలా ఉండాలో అలా ఉండడమే ధర్మం.
హ్మ్.
సో అలా జీవించడమే ధార్మిక జీవనం. అలా మనం ధార్మిక జీవనం అవలంబించాలి. ఆహారం, నిద్ర, తర్వాత సమాజంలో ఉండేటప్పుడు ఇతరుల మీద మనం భక్తి తీసుకు ఉండాలి, ఇతరుల మీద శ్రద్ధతో ఉండాలి.
హ్మ్.
మన వాళ్ళు ఋషులు పాతకాలంలో పంచమహాయజ్ఞాలు చేయాలన్నారు ప్రతి మనిషి.
హ్మ్. పంచమహాయజ్ఞాలు. హ్మ్.
పంచమహాయజ్ఞాలు.
ఏంటండి అవి?
ఆ పంచమహాయజ్ఞాలు ఒకటి భూతయజ్ఞం అన్నారు.
హ్మ్.
భూతయజ్ఞం అంటే మన చుట్టూ ఉన్న జీవరాశులన్నింటికీ మనం లివ్ అండ్ let live చేయాలి.
సాటి ప్రాణులు. హ్మ్. హ్మ్.
తర్వాత మనుష్య యజ్ఞం అన్నారు.
హ్మ్.
మన చుట్టూ ఉన్న మనుషులకి మనం అన్నీ చెయ్యాలి.
హ్మ్.
మనం మనకి ఏది అవసరమో వాళ్ళకు కల్పించేలా మనం లివ్ అండ్ let live, అక్కడ కూడా ప్రిన్సిపల్ అదే.
వా అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత బ్రహ్మయజ్ఞం అన్నారు. అంటే మనకున్న నాలెడ్జ్ని మిగతా వాళ్ళకి పంచుకోవాలి.
హ్మ్.
బ్రహ్మయజ్ఞం. ఇప్పుడు ఈ మీడియా అంతా చేసేది బ్రహ్మయజ్ఞమే, కాకపోతే దానికి మళ్ళీ డబ్బులు తీసుకుంటారు, అది వేరే విషయం.
హ్మ్. <chuckles>
తర్వాత దేవయజ్ఞం చేయమన్నారు. దేవయజ్ఞము అంటే ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయాలి. హోమాలు చేసేవాళ్ళు వెనకటికి, ఎందుకంటే నేచర్కి కావాల్సింది హోమాలు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హోమాలు లాభం లేదు, పక్కింటి వాడికి ఇబ్బంది అవుతుంది. అందువల్ల మనం ఎన్విరాన్మెంట్, నేచర్ని ఇప్పుడు ఎర్త్ డే అని పెట్టుకుంటాం అని చేస్తుంటాం, అదంతా అది దేవయజ్ఞమే.
హ్మ్. హ్మ్. అవును.
అలా దేవయజ్ఞం చేయాలి, అడవులు పెంచాలి, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని బాగా చూసుకోవాలి, మన ఇంటి పక్కన చెత్తలో అని తీసేసుకోవాలి.
హ్మ్.
మన ఇంటి పక్కన చెత్త లేకుండా శుభ్రంగా చూసుకోవడమే ఒక పెద్ద దేవయజ్ఞం అవుతుంది వాడు రేపు.
హ్మ్. హ్మ్.
అలా దేవయజ్ఞం చేయాలి. తర్వాత పితృయజ్ఞం చేయాలి. పితృయజ్ఞం అంటే మనం ఈ రూపంలో ఇక్కడ భూమి మీద ఉండడానికి కారణం పితృలు కాబట్టి, పితరులు కాబట్టి అంటే తల్లి తండ్రి, ఆ తర్వాత చనిపోయిన వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇది జెనెటిక్ రిలేషన్.
ఓకే. హ్మ్.
పితృయజ్ఞాన్ని మన వాళ్ళు జెనెటిక్స్గా తీసుకొచ్చారు.
హ్మ్.
సో ఆ జెనెటిక్ మొత్తం అప్లైడ్ జెనెటిక్స్ ఇది. తద్దినాలు పెట్టడం, శ్రాద్ధాలు చేయడం, చనిపోయినప్పుడు కర్మలు ఆచరించడం, ఇదంతా ఏంటంటే అప్లైడ్ జెనెటిక్స్.
హ్మ్.
నా జెనెటిక్ రిలేషన్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను అని చేయాలి.
హ్మ్.
అలా పితృయజ్ఞం చేయాలి. ఇవి చేస్తే మనం సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం, అదృష్టం అంతా మన వెంటే ఉంటుంది.
హ్మ్.
మనం ఏదో చేస్తే ఏదో అదృష్టం రాదు, ఇవి చేస్తే అదృష్టం వస్తుంది.
హ్మ్.
అందువల్ల ఈ కాలంలో మనకు కావాల్సింది ఈ మీడియాలో చెప్పేటువంటి పరిహారాలు అవన్నీ అక్కర్లేదు.
హ్మ్.
మనల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ ప్రతిదీ జాగ్రత్తగా మనం జీవిస్తున్నామని జీవితాన్ని ఆస్వాదించాలి.
హ్మ్.
కోవడానికి సంబంధించినవే కాబట్టి ఆ వాటిని అన్నింటినీ పాటిస్తూ మనం మోడర్నైజ్ చేసుకుందాం కావాలంటే, కానీ పాత పద్ధతిలో చేయాల్సిన పని లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మోడర్నైజ్ చేసుకొని మనం మన జీవితం మనం కొనసాగించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనకి సుఖం, సంతోషం ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది,
రైట్ అండి. రైట్ అండి. మనం సుఖంగా, ఆనందంగా ఉండాలి అంటే నిజంగా మీరు చెప్పిన టిప్స్ కనుక ఫాలో అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా హ్యాపీగా వాళ్ళ లైఫ్ అవును.
ఏ సమస్యలు ఉండవు.
రైట్ అండి. ధన్యవాదాలు.
Thank you అమ్మా.